ఏదేదో వీడియోలలో ఎవరెవరో ఏమేమో మాట్లాడుతున్నారు. నేను ఎవరికి పైసలు ఇయ్యను. నేను నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తని, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్. నా పని ప్రజల్ని ఒప్పించి మా పార్టీకి ఓటేయటం, ప్రజాక్షేత్రంలో యుద్ధం చేయడం మా పని. మేము అది చేసినాము, మేము గెలిచినాము. వేరేవన్నీ మ్యాథమెటిక్స్. మా ముప్పై దాటిందా దాటలేదా మాకు సంబంధం ఉండదండి. మేము ప్రజల మనసు గెలుచుకొని మా పార్టీ వైపు మళ్లించడం మా పని. వాళ్ళు బ్రహ్మాండం కొట్టేసారు, మేము దాని ధన్యవాదాలు తెలియజేసినాం. ఈ రిజల్ట్ మేము స్వాగతిస్తున్నాం. I'm happy. నేను రెండు కోట్లు ఇస్తా, మూడు కోట్లు ఇస్తా, నేను రెండు రూపాయలు కూడా ఇయ్యను. ఎవరికైనా నచ్చి, నా భావజాలం నచ్చి, అరవింద్ ధర్మపురి నచ్చి, లేదా భారతీయ జనతా పార్టీ నచ్చి, లేదా నరేంద్ర మోడీ నచ్చి ఓటేస్తే వేసుకోండి. రేపు మేయర్ ఎలక్షన్ ఉంది. మా క్యాన్ మా కార్పొరేటర్లు మా క్యాండిడేట్ ఓటేస్తారు. అందరికీ విప్పు జారీ చేసినాం. మా డిప్యూటీ మేయర్ క్యాండిడేట్కి వేస్తారు, అంతే. కానీ నేను అవతల పార్టీలతో నాకు ఏం పని లేదు, నాకు అవతల పార్టీ క్యాండిడేట్లతో పని లేదు. I am here to win people's hearts. I have won good enough. Next time I try more.